అంటే మీ మైండ్ సెట్ ఇప్పుడు మీరు చెప్పిన దాని ప్రకారం మిమ్మల్ని క్వశ్చన్ అడగనక్కర్లే అనుకున్నాను, కానీ మీరు చెప్పేశారు కాబట్టి ఇంక అడగడానికి లేదేమో నా doubt.
ఏదండి?
But still I try.
A question sir అది?
మీకు ఎవరితోని ఎప్పుడు ఎక్కడ డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్ రాలేదండి?
డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్స్ చాలా వచ్చాయండి.
వచ్చాయా?
వచ్చాయి, చాలా వచ్చాయి.
ఎవరితో?
నేను బయట బయట మాట్లాడతానండి. నేను I'm not that kind like నచ్చపోతే నచ్చలేని చెప్తాను నేను.
ఓ.
నాకు ఆ భయం లేదు.
చాలా చాలా స్ట్రేంజ్గా ఉందండి.
చెప్తానండి నేను. చెప్తానండి నేను. అంటే నాకు ఇప్పుడు అంటే ఇప్పుడు ఏదైనా ఇప్పుడు మీతో నచ్చలేదు అనుకోండి నాకు, నేను మీకు కాల్ చేసి మీకే చెప్తాను. It's not that నేను వెనకాల ఎక్కడో కూర్చొని మీ మీద గాసిప్ బ్యాక్ ఏదో కూర్చొని అది అంటాం అలవాట్లేదు నా ఫస్ట్ నుంచి కూడా. నాకు ఏదైనా ప్రాబ్లం ఉంటే నాగేంద్ర గారు ఇది ఇది అని నేను మీకే ఫోన్ చేస్తాను, డైరెక్ట్గా.
నాకే చెప్పేస్తారు.
సో అలా చేసినవి కూడా ఉన్నాయి.
అవునా?
టు కీప్ the అంటే నేమ్స్ రాకూడదండి తప్పు, అది చాలా పర్సనల్ స్పేస్లో జరిగిన విషయాలు.
అదను
సో I'm that kind, నేను ఆ టైప్ మనిషిని. సో దానివల్లే ఇంతకాలం ఉన్నానేమో. నేను ఇక్కడ ఒకటి అక్కడ ఒకటి చెప్పే రకం కాదు, స్ట్రైట్ ఫార్వర్డ్ మనిషిని నేను. సో దానివల్లే ఫస్ట్ మీకు నచ్చకపోవచ్చు మీరు అలా ఉంటే, తర్వాత ఆలోచిస్తే మీరే నచ్చుతారు.
అవును,
ఎందుకంటే ఆడు కరెక్టే చేశాడు, కరెక్టే చెప్పాడు అనిపిస్తుంది.
అదే మన వాళ్ళు అంటారు కదా, ఆది అంచనిష్ఠురం కన్నా ఆది నిష్ఠురం మేలు అంటారు కదా.
అవును అవును, ముందు మనం ఇదే అని చెప్పేసాం అనుకోండి, నచ్చిన వాళ్ళే మనతో ఉంటారు.
అంతే.
ఇప్పుడు నచ్చనోడు ఎటు మనకు అవసరం లేదు, అంతే కదండి.
అవును, మనం వాడికి నచ్చకపోయినా వాడు మనకు నచ్చకపోయినా ఇంక లేదు కదా, నో గేమ్.
సో అందుకని అంతే, ఇంకేం లేదు. అవును అవును అవును, నో గేమ్, ఇంకేం లేదుగా.
అదే
సో నచ్చిన వాళ్ళు ఉంటారు, లైక్ మైండెడ్ పీపులే కలిసి పనిచేస్తుంటాం.
వాటి వల్ల ఇబ్బందులు పడలేదా మీరేవిను అసలు? అంటే
అంటే ఉన్నాయి సార్, ఇబ్బందులు ఉన్నాయి. కొంతమంది కొన్ని రోజులు మాట్లాడలేదు, కొన్ని నెలలు మాట్లాడలేదు, మళ్ళీ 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 మాట్లాడారు.
సినిమాలు పోయే వాటి వల్ల
అది నాకు తెలియదు సార్. అది అసలు సినిమాలు మనకి యాక్టర్కి ఎందుకు వస్తాయి ఎందుకు పోతాయి ఎవరికి తెలియదు సార్. అసలు ఎందుకు వస్తాయి తెలియనప్పుడు ఎందుకు పోతాయి అని చెప్తాం సార్. అది చాలా అన్ప్రెడిక్టబుల్ అండి.
అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మీరు
అంటే ఈ డిస్కషన్ వల్ల దీనివల్ల అండి సినిమాలో పోయి ఉంటాయి సార్, డెఫినెట్గా పోయి ఉంటాయి, డెఫినెట్గా పోయి ఉంటాయి. బట్ ఓకే, పోయినాయి మళ్ళీ వాళ్ళే పిలిచి మళ్ళీ ఇచ్చారు కూడా, అది కూడా తెలుసు నాకు.
ఓకే,
<laughs> సో రెండు అయినాయి.
సో మీకు తెలిసి ఏ సినిమాలు పోయా?
ఏ సినిమాలు పోయే ఐడియా ఉన్నాయి నాకు, ఏ సినిమాలు వచ్చాయి కూడా తెలుసు నాకు, మళ్ళీ మళ్ళీ పిలిచి ఇచ్చినవి కూడా ఉన్నాయి.
అవునా?
సో నో కంప్లైంట్స్ అండి, it's all part of system, దానికి game అంతే.
No complaints. Yes, part of the game, part of the game.
మనం యాజ్ లాంగ్ యాజ్ మన సెట్ ఆఫ్ స్కిల్స్ బాగున్నాయి, మనకి మంచి రిలేషన్స్ ఉన్నాయి, మనం ఆనెస్ట్గా అప్రోచ్ మంచిది, ఎవరిని హార్మ్ చేసే ఆలోచన లేవు మీకు.
మీ అప్రోచ్ మంచిది, నాన్ కమిటల్గా ఉంటారు.
అవును, ఎక్కువ ఎవరిని హార్మ్ చేసే ఆలోచన లేదు మీకు. It's okay అండి, as long as it is.
మీ ఫోటోలు గట్రా వాళ్ళతో వీళ్ళతో తీయించుకుని ఫేస్బుక్లో పెట్టడం అవి ఎక్కడ అసలు మీరు కనిపించరు, ఆన్లైన్ లేరు.
అయ్యేం లేదు సార్, నేను అసలు ఆన్లైన్ లేను సార్, నేను అసలు ఎక్కడ నా ఇంటెన్షనల్గా ఫస్ట్ నుంచి కూడా నేను పెట్టుకుంది అదే అండి. కొంచెం ఎక్కడో ఇంటెన్షనల్గానే రెండు రెండు లైఫ్లో వద్దనుకున్నాను నేను. ఒక లైఫ్ చాలు నాకు, లైఫ్ చాలు.
ఒక లైఫ్ చాలు,
మళ్ళీ నేను పొద్దున్న దగ్గర లేచిన దగ్గర నుంచి అంటే ఇంక ఎలా అండి ఇప్పుడు అందరినీ కన్విన్స్ చేసుకుంటే ఎలా ఉంటాం? మీ పర్సనల్ లైఫ్ ఒకటి ఉండాలి కదా, స్పేస్ చాలా ఇంపార్టెంట్ కదా.
అందరినీ కన్విన్స్ చేయలేమంట. అయ్యో, why not,
అందుకే కొంచెం ఇంటెన్షనల్గా దూరంగా ఉన్నాను నేను ఫస్ట్ నుంచి కూడా.
safe, you are playing safe.
Safe కాదు సార్, నా ప్రైవేట్ లైఫ్ నా వరకే ఉంచుకుంటున్నాను.
అదే ఇప్పుడు మీరు ఆ సేఫ్ గేమ్ ఆడడం కోసమే ప్రైవేట్ లైఫ్ని పెట్టుకోవడానికి తగ్మావి తగ్గించుకుంటున్నారు.
అంటే అట్లా కాదు నాగేంద్ర గారు, అంటే అట్లా కాదు, సేఫ్ అని కాదండి అది.
కాదా?
సేఫ్ ఇంకా రిస్క్ సార్ అది. ఈ రోజులున్న అటెన్షన్ సీకింగ్ దాంట్లో ఈరోజు కనపడకపోతే ఎక్కువ రోజులు ఇన్సెక్యూరిటీతో అవుట్ ఆఫ్ చేసే చాలా విషయాలు చాలామంది చేస్తున్నారు. అది సేఫ్ కాదు, ఇంకా రిస్క్ తక్కువ కనపడటం కదా.
అవును
So it's not safe, it's నా ప్రయారిటీ అంతే అది. నేను వద్దనుకున్నాను.
కానీ వర్కౌట్ అవుతున్నది కదా శోభన్ బాబు గారు లాగా మీకు. శోభన్ బాబు గారు 6 గంటల తర్వాత షూటింగ్ చేయనని చెప్పారు ఆయన, ఏది తొలి రోజుల్లోనే, ఇంకా ఆయనకి ఇంకా పెద్ద ఇది లేనప్పుడే.
అదేలేండి. అవును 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 అవును.
ఆయన ఎస్ వెంకటరత్నం గారు అనేవారంట, నీకే సినిమాలు లేవురా, మళ్ళీ నువ్వు 6 తర్వాత చేయను అన్నావు ఒకటి అని.
అంటే ఇప్పటికే అంటే ఏం లేదు సార్, ఇప్పటికే మీకు 10 seconds వచ్చేసింది సార్ ఫోకస్. మనుషులకి ఫోకస్ లేదు. మీరు అందులో కూడా మీరు రోజుకి 30 సార్లు కనపడుతుంటే వాల్యూ ఏముంటుంది సార్ యాక్టర్లకి అని అనో విచిత్రమైన ఒక ఆలోచన. కరెక్టేనేమో నా వరకు,
విచిత్రమైన ఆలోచన ఏం లేదు, కరెక్ట్గానే ఆలోచన.
ఫస్ట్ నుంచి ఉంది అది నాకు, ఇప్పుడని కాదు సార్. ఫస్ట్ ఇంటర్నెట్ ఎప్పుడైతే స్టార్ట్ అయ్యి ఆన్లైన్ ఇదంతా కూడా అవుతుందో అప్పటి నుంచి ఆలోచన ఉండేది ఫస్ట్ నుంచి కూడా. ఫస్ట్ నుంచి ఇంటెన్షనల్గానే వద్దనుకున్నాను నేను.
దీనిలోకి ఇంటర్ఫీర్ అవ్వకూడదు.
వద్దు, ఎక్కువ వద్దు, ఎందుకు తక్కువ కనపడితే కొంచెం రేపు స్క్రీన్ మీద చూసినప్పుడు లేకపోతే ఎక్కడో టీవీలో చూసినప్పుడు కొంచెం ఇంట్రెస్ట్ ఉండాలి కదండి.
అవును,
మనం పొద్దున్న లేచిన దగ్గర నుంచి అన్నీ పెట్టుకుంటూ వెళ్తుంటే మా ఇల్లు ఇది, మా కిచెన్ ఇది, మాది అది అది ఇది అంటే ఇంకేం ఇంట్రెస్ట్ ఉంటుంది మీ మీద అని అదో ఫిలాసఫీ అంతే.
అదొక ఫిలాసఫీ.
నేను నమ్మిన ఫిలాసఫీ అంతే, అంతకన్నా ఏం లేదు.
అదే మీరు నమ్మినది, మీరు అమలు చేస్తున్నది, మీ వాక్ ఆఫ్ లైఫ్ అలాగా.
చేస్తుంది అది. అవును అంతే అంతే.